సన్మాన పత్రం లాంటిది మన సన్యాసిరాజు గారు రాశారు. అది నేను చదివి వినిపిస్తాను. దాన్ని మన ఈ వేదిక పైన ఉన్న విశిష్ట అతిథులందరూ కలిసి దాన్ని ప్రజెంట్ చేస్తారు. వాళ్ళ అబ్బాయికి ప్రజెంట్ చేయాలి, వీళ్ళిద్దరికి, నలుగురికి, అందుకే కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రజెంట్ చేస్తారు. బెహరావారి సంతాన పెద్ద కొడుకు ఈ సౌరభాలు వెదజల్లిన సాహితీ కుసుమంది. మహదానందంగా నిశ్శబ్ద సంగీతాన్ని విరచించిన విరంచి అంతరాలుగా మధ్యతరగతి సంఘర్షణని అక్షరీకరించిన భావుకుడు, పోలీసు వెంకటస్వామికి ఓబులేసు పాత్ర ద్వారా విలువలు తెలియజేసిన కథకుడు, రచించిన కథ సమాజ శ్రేయస్కేనని ఎలుగెత్తి చాటిన శ్రేయోభిలాషి, యుగధర్మం, తోటకూర కథల ద్వారా కుటుంబ సంబంధాల ఆవిష్కర్త, టీ కొట్టున కోటీసు ద్వారా నిజాయితీ ఔన్నత్యాన్ని తెలిపిన ఉత్తమ రచయిత, ఇంట గెలుపుతో అబ్బా అనిపించే సందేశాన్నిచ్చిన సందేశకుడు, కథానిక పాపం పాపారావు అని హాస్యాన్ని పండించిన హాస్య చతురుడు, సమాజంలోని అంతఃశత్రువులను కలంతో చీల్చిన అభ్యుదయ రచయిత శ్రీ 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 బెహరా వెంకట సుబ్బారావు గారు ఈ సన్మాన పత్రాన్ని కుటుంబ సభ్యులకి మన అభ్యుదయ కవులందరూ కలిసి, వేదిక మీద ఉన్న విశిష్ట వ్యక్తులందరూ కలిసి అందజేస్తున్నారు. ఈ మహత్తర సందర్భంలో అందరూ తమ తమ కరతాళ ద్వారా ఈ విశిష్ట దేని మరింత ఇనుమడింప చేస్తారని ఆశిస్తూ ఈ కరతాళ ధ్వనులు సాగుతూనే ఉండాలని, ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా విశిష్టంగా కలగాలని ఆశిస్తున్నాం.
ఏర్పాట్లకు వెళ్ళానండి ఆయన, అందరికీ భోజనం పెట్టడానికి వెళ్ళారు.
అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అధ్యక్షులు.
వందన సమర్పణ కుమార్.
అయితే సమయాభావం వల్ల, ఆయన పని ఒత్తిడి వల్ల రాలేకపోయినా సరే ఈ జిల్లా పరిషత్ చైర్పర్సన్ మజ్జి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ప్లేస్ని అరేంజ్ చేసినటువంటి ఎన్జిఓ సంఘ అధ్యక్షులు రమణ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి నా సహాయ ప్రధానాధికారి భారతీయ స్టేట్ బ్యాంక్ కలిగొట్ల సన్యాసరాజు గారికి, అలాగే మల్లంపల్లి ప్రసాదరావు గారు సత్యవతి కృతి శ్రీకర్తలకు, అలాగే డాక్టర్ వివి వెంకటరమణ గారికి, ప్రముఖ రచయిత డాక్టర్ కొచ్చర్లకోట జగదీష్ గారికి, సీనియర్ జర్నలిస్ట్ కేఎస్ఎస్ బాపూజీ గారికి, అలాగే రత్నాల బాలకృష్ణ గారికి, కేకే రఘునందన్ గారికి, ఎంఎస్ సూర్యనారాయణ గారికి, జిఎస్ చలం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర కార్యదర్శి వేల్పూరి గంగరాజు గారు, అలాగే డాక్టర్ యనమండ్ర చంద్రశేఖర్, సముద్రాల గురుప్రసాద్, అయ్యగారి అప్పారావు గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రముఖ కవి బస్సు పోతన గారికి, తపాలా రిటైర్డ్ అధికారి కె వెంకటేశ్వరరావు గారికి, అలాగే రిటైర్డ్ తపాలా అధికారి డివి నాగేశ్వరరావు గారికి, సీనియర్ జర్నలిస్ట్ వడ్డాది ఉదయ్ కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నడపడానికి అవకాశం ఇచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులు, అలాగే సాహితీ మిత్రులు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం గురించి ఎంతో అవకాశం ఇచ్చినటువంటి మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు, అలాగే ఆద్యంతం మనకి అవకాశం ఇచ్చినటువంటి ఈ మైక్ వారికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు మనకి చక్కని భోజనం అందజేస్తున్నటువంటి క్యాటరింగ్ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.